చరిత్రాత్మకమైనటువంటి సమావేశం ఈరోజు ఢిల్లీ మహానగరంలో జరుగుతూ ఉన్నది. ఈరోజు గుండెలు పిండేటువంటి సందర్భం. ఈ మాట ఎందుకంటున్నానంటే పెద్దలు సిద్ధేశ్వర్ గారు, చాలామంది మిత్రులు కూడా రావడం జరిగింది. వారందరికీ మరొకసారి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు గుండెలు పిండేటువంటి సందర్భం, మనసు కకావికలమయ్యేటువంటి సందర్భం. కారణం ఏంటంటే దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచిన తర్వాత అనేక మహోత్సవాలు జరుపుకుంటున్నటువంటి వేళ ఈ దేశంలో అత్యధికంగా ఉన్నటువంటి బీసీలు, ప్రపంచ జనాభా ఈరోజు ఎనిమిది వందల కోట్లు, భారతదేశ జనాభా నూట నలభై ఐదు కోట్లు, భారతదేశంలో బీసీల జనాభా ఎనభై కోట్లు, ప్రపంచ దేశాల సంఖ్య రెండు వందల కోట్లు. రమారమి నాలుగు కోట్లతో ఒక దేశం ఉంటే, ఈ దేశంలో ఎనభై కోట్ల ప్రజలుంటే, బీసీలుంటే, ఇరవై దేశాల ప్రజలకు సమానమైనటువంటి ఒక సమాజం డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాల స్వాతంత్రానంతరం మా గణన చేయండి, మాకు మంత్రిత్వ శాఖని ఏర్పాటు చేయండి అనేటువంటి నినాదంతో ముందుకు సాగాల్సినటువంటి దుస్థితి కొనసాగుతున్నది అని అంటే, డెబ్బై సంవత్సరాల కాలంలో పాలక వర్గాలు ఈ దేశంలో, భారతదేశం అంటే బీసీల దేశం, ఈ బీసీల దేశంలో ఈ పాలక వ్యవస్థలు బీసీలను ఓటర్లుగా చూసినాయే తప్ప రాజ్యాధికారంలో భాగస్వాములుగా చూడలేదు. ఆ దుస్థితి నుండి బయటపడి ఈ దేశం మాది, ఓట్లు మావి, సీట్లు మావి, రాజ్యాధికారం మాదే అనేటువంటి కనువిప్పు కలిగించడం కోసం జరుగుతున్నటువంటి ఈ వేదిక చరిత్రాత్మకమైనటువంటి వేదిక అవుతుంది అనేటువంటి ఆశాభావాన్ని నేను వ్యక్తం చేస్తా ఉన్నా. చాలా ఈ దేశంలో ఉండేటువంటి బీసీలలో ఈ దేశంలో వేలాది కులాలు ఉన్నాయి. ఏ ఒక్క అగ్రకులం కూడా చట్టసభలకు రాకుండా మిగిలిపోలేదు. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి అగ్రకులం భారత పార్లమెంటు తలుపు తట్టింది, అవకాశాన్ని చేజిక్కించుకున్నది. కానీ మెజార్టీగా ఉన్నటువంటి భారతదేశంలోని బీసీ కులాలలో కొన్ని కులాలకు కొంత ప్రాతినిధ్యం, కొన్ని కులాలకు అప్పుడప్పుడు ప్రాతినిధ్యం, కొన్ని కులాలకు ప్రాతినిధ్యమే ఉండదు, కొన్ని కులాలకు చట్టసభలు ఉన్నాయనేటువంటి స్థితి కూడా తెలియనటువంటి దుర్మార్గపు పరిస్థితులు కొనసాగుతూ ఉన్నాయి అని అంటే ఈ దేశంలో సంపద ఎవరిది? అందుకనే ఒక భయంకరమైనటువంటి కుట్ర ఎనభై సంవత్సరాలుగా కొనసాగింది. ఈ కుట్రలో మొదటిది రాజ్యాధికారానికి మనల్ని దూరం చేయడం, రాజ్యాధికారం ద్వారా సంక్రమించేటువంటి సంపదలో మనల్ని భాగస్వాములు కాకుండా చేయడం. అందుకనే వాళ్ళకు ఆత్మవిశ్వాసం, బీసీలు ఈ వర్గాలు చైతన్యవంతులైతారు, ఏదో ఒక రోజు మనం చేసినటువంటి దుర్మార్గం నుండి వాళ్ళు పరిస్థితిని గ్రహిస్తారు. పరిస్థితిని గ్రహించినటువంటి దరిమిలా వాళ్ళలో వచ్చేటువంటి చైతన్యం మనకు ప్రమాదకరంగా తయారవుతుంది. కాబట్టి ఆ పరిస్థితి వచ్చే ఆ సంఖ్యతో వాళ్ళు మనల్ని రాజ్యాధికారానికి దూరం చేసేటువంటి ప్రమాదం ఉన్నది. కాబట్టి రాజ్యాధికారంతో పాటు డబ్బు కూడా మన వశమైతే ఈ రెండిటి ద్వారా శాశ్వతంగా ఆ కులాల మధ్య చిచ్చులు, అనేక రకాలైనటువంటి వైషమ్యాలు సృష్టించి శాశ్వతంగా వాళ్ళను రాజ్యాధికారానికి దూరం చేయొచ్చు అనేటువంటి కుట్రలో భాగంగానే ఇప్పటి వరకు జరిగినటువంటి పరిణామాలు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. అందుకనే మనం ఈ సందర్భంగా మూడు విషయాల్ని అర్థం చేసుకోవాలి. రాజ్యాంగం చట్టసభల్లో మనకు రిజర్వేషన్ కల్పించకపోవడమా, లేక పాలక పక్షాలు చేసినటువంటి కుట్ర, లేక మనం అమాయకులమా, మనలో అనైక్యత కారణమా అనేటువంటి విషయాన్ని కూడా మనం సమీక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని నేను ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. చట్టసభల్లో మనకు రిజర్వేషన్లు లేవు. అదే రకంగా అగ్రకులాల కుట్రలు కొనసాగుతూ ఉన్నాయి. దీనికి ఏకైక పరిష్కార మార్గం మనం చాలా చురుగ్గా ఐక్యతతో ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా పై స్థాయిలో ఎవరైతే కాస్త అన్ని విషయాలు అవగాహన చేసుకుంటున్నటువంటి వాళ్ళ ఉన్నామో మనం ఇస్తున్నటువంటి ఈ స్లోగన్ను అట్టడుగున ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలకు ప్రతి కులంలోకి తీసుకుపోయి మనం బీసీలలో అనేక కులాలుగా చీలిపోయి ఉన్నటువంటి స్థితి నుండి వాళ్ళందరినీ సంఘటిత పరిచి ఒక శక్తిగా మరల్చే దిశగా కూడా మన ప్రయాణం, మన ప్రస్థానం సాగాలి అనేటువంటి విషయాన్ని మనవి చేస్తా ఉన్నా. బీసీలలో కూడా అక్కడక్కడ అపోహలున్నాయి, కొన్ని కులాలే ముందున్నారని. ఈ అపోహలు తప్పు. కారణం ఏంటంటే తెలంగాణ సమాజంలో కానీ భారత సమాజంలో కానీ ఏ కులాలైతే చట్టసభల్లో బీసీల తరఫున కొంత ముందున్నారో ఆ కులాలు కూడా ఎవి కూడా వాళ్ళ తమాషాకు అనుగుణమైనటువంటి ప్రాతినిధ్యం లేవు. కాకపోతే కొన్ని కులాలు ఉన్నాయి, కొన్ని కులాలు అప్పుడప్పుడు ఉంటా ఉన్నాయి, కొన్ని కులాలకు అసలే లేదు, కొన్ని కుస కులాలకు ఉన్నాయనేటువంటి విషయం తెలియదు. అయితే మనం ఈ అవకాశాలు ఉన్నటువంటి నాయకులు అందరం కూడా మన వాళ్లకు కింది స్థాయిలో ఓరియంటేషన్ ఇస్తేనే ఒక శక్తిగా మారేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఆ దిశగా మనమందరం కూడా ప్రయత్నం చేయాలి అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. మీలో చాలామందికి తెలుసు, నేను విశ్వబ్రాహ్మణ్ణి. మా కమ్యూనిటీకి బహుశా తెలంగాణలో నాకు తెలిసి నేనే ఇప్పటి వరకు చట్టసభలో ఒకటి రెండు మూడు సార్లు ప్రజాప్రతినిధి అయినా. మొదటిసారి నేను రాష్ట్రం రావడంతోనే గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆయనతో ఉద్యమ కాలంలో పనిచేసిన కాబట్టి చిన్న కులమైన నాకు మొదటిసారి స్పీకర్గా అవకాశం ఇచ్చినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మొదటగా ఏర్పడినటువంటి రాష్ట్రంలో అత్యున్నత పదవులు, ఒకటి ముఖ్యమంత్రి పదవి అయితే రెండవది కౌన్సిల్ చైర్మన్, దానితో పాటు అసెంబ్లీ స్పీకర్. ఒక అసెంబ్లీ స్పీకర్ను ఒక కౌన్సిల్ చైర్మన్ ఇద్దరిని కూడా మొట్టమొదలు ఏర్పడ్డటువంటి ప్రభుత్వంలోనే బీసీలకు అవకాశం ఇవ్వడం జరిగింది అని అంటే బీసీ సమాజాన్ని రాజకీయంగా అన్ని రకాలుగా వాళ్ళను పెంచుకోవాలనేటువంటి ఆలోచన ఆ నాయకుడు చేసింది కాబట్టి మాకు ఈ అవకాశం వచ్చింది. కాబట్టి ఇటువంటి వేదికల ద్వారా బీసీలకు జరిగినటువంటి మంచిని కూడా పంచుకోవాల్సినటువంటి అవసరం మా మీద ఉంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. అప్పుడప్పుడు కొన్ని పార్టీలు, కొన్ని ప్రభుత్వాలు కొన్ని స్లోగన్స్ను వదిలిపెడతాయి. గతంలో ఒక ప్రభుత్వం, ఒక పార్టీ ఇండియా షైనింగ్ అనేటువంటి స్లోగన్ ఇచ్చింది. ఇండియా షైనింగ్ సంగతి దేవుడెరుగు. ఈ దేశంలో ఇప్పటి వరకు షైనింగ్ అన్నది ఏదన్నా ఉన్నది అంటే అది అగ్రకులాల షైనింగే తప్ప ఈ దేశంలో ఉన్నటువంటి బీసీలు షైనింగ్ అనేటువంటి అక్షరానికి నోచుకోలేదు. దీనికి పాలకుల నిర్వాకమే కారణం అనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అందుకనే మళ్ళీ నేను మీకు మనవి చేస్తా ఉన్నా, మనం ఈరోజు ఇటువంటి స్లోగన్స్, ఇటువంటి కార్యక్రమాలు పెడతా ఉన్నాము. వాళ్ళు ఏమంటున్నారు పాలక వర్గాలు, మనం ఏం చేస్తున్నాము వాళ్ళకు తెలుసు. మీ ఓట్ల ద్వారానే మేము అధికారంలోకి వస్తున్నాం అనేటువంటి విషయం తెలుసు. మన ఓట్ల ద్వారా వాళ్ళు అధికారానికి వస్తున్నామని తెలిసి వాళ్ళ అధికారంలోకి కారణభూతమైనటువంటి మనం అధికారం కాకుండా మా కులగణన చేయండి లేదా మాకు మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయండి అనేటువంటి స్లోగన్ ఇస్తే దాన్ని కూడా పెడచెవిని పెడితే వాళ్ళు ఏం చెప్తున్నారు? మీరు మాకిచ్చే అధికారం ఏదో మేం చేస్తున్నటువంటి దుర్మార్గాల వల్ల అర్థం చేసుకొని మీ అధికారాన్ని మీరే తీసుకోండి అనేటువంటి హెచ్చరిక లేదా సంకేతం వాళ్ళ మాటలలో ఉంది. కాబట్టి ఈ దిశగా మనం ఒకలకు అధికారాన్ని ఇచ్చి, నేను చాలా వేదికల్లో నా ఆవేదనను పెద్దలందరితో మనవి చేసిన, అధికారం మనమే ఇస్తున్నాం, వాళ్ళ అధికారం రావడానికి కారణం మనమే, అధికారం వాళ్ళకి ఇస్తున్నాం, దరఖాస్తులు ఇచ్చి దండం పెడుతున్నాం, మళ్ళీ పని కాలేదని బొబ్బ పెడతా ఉన్నాం. అధికారం ఇచ్చేది మనమే, దరఖాస్తులు ఇచ్చేది మనమే, మళ్ళీ రోడ్ల మీదకి వచ్చి మా పని కాలేదనేటువంటిది మనమే. దీనికి కారణం మన చైతన్య రాహిత్యమే కారణం. కాబట్టి ఇన్ని సంవత్సరాలు గడిచినాయి. ఈరోజు మరి రాజకీయాల్లో కానీ జీవితంలో కానీ సీనియర్లమైనటువంటి మేము ఒక రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, మా తరాలు, మాకంటే ముందు తరాలు ఈ దుర్మార్గంలో ఈ దుస్థితిలో వాళ్ళ జీవితాలను పుట్టడం గిట్టడం జరిగింది. మేము పుట్టినాం, కొంచెం ఆ స్థితి నుంచి బయటపడ్డాం. రాబోయే తరాలకు, మన పిల్లలకు ఈ దుస్థితిని వారసత్వంగా మనం అప్పగిస్తే చరిత్ర మనల్ని క్షమించదు, మన పిల్లలే మనల్ని క్షమించనటువంటి చారిత్రక తప్పిదం చేసినటువంటి వాళ్ళం మనం అయితం. కాబట్టి ఈరోజు ప్రయ ప్రారంభించినటువంటి ఈ ప్రయత్నం బహుముఖంగా కొనసాగాలి. చిరంజీవి గారు చేస్తున్నటువంటిది తన వ్యక్తిగతమైనటువంటిది లేదా ఒక ప్రాంతానికి సంబంధించినటువంటి కార్యక్రమం కాదు. ఈ దేశంలో ఉన్నటువంటి ఎనభై కోట్ల బీసీల జీవితాల్లో ఒక మార్పు రావాలి, ఈ దేశం అగ్రరాజ్యంగా మారాలి అనన్నా, ఇవాళ అభివృద్ధి చెందుతున్నటువంటి దేశం నుండి అభివృద్ధి చెందిన దేశంగా పరిణతి చెందాలన్నా, ఫలితాలు పొందాలన్నా భారతదేశంలో ఉన్నటువంటి మెజారిటీ బీసీలను రాజ్యాధికారంలో ఇతరత్ర అన్ని రంగాల్లో భాగస్వాములను చేసినప్పుడే అది సాధ్యమవుతుంది. కాబట్టి డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాల ఈ పాలకుల నిర్వాకంలో ఆ పరిస్థితి అటువంటి మంచి జరగలేదు. కాబట్టి ఈ పిలుపునిస్తున్నటువంటి వారి పిలుపు మనకు ఒక రామ నిరంతరం ఒక స్ఫూర్తి సందేశంగా మనం దాన్ని రిసీవ్ చేసుకొని దానికి అనుగుణంగా మన కార్యాచరణను, మన కార్యక్రమాల్ని రూపొందించుకోవాలనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మిత్రులందరికీ, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడంలో పాత్ర పోషించినటువంటి సోదరులందరికీ, ప్రత్యేకించి చిరంజీవి గారికి, వారి మిత్ర బృందానికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.